M news కి స్వాగతం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ఫిబ్రవరి 2న యూ కొత్తపల్లి మండలం ఎండపల్లిలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయనున్నట్లు జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గ నాయకుడు, పిఠాపురం విష్ణు హాస్పిటల్స్ అధినేత డాక్టర్ పిల్లా శ్రీధర్ తెలియజేశారు. ఫిబ్రవరి 2న నిర్వహించనున్న ఈ మెగా ఉచిత వైద్య శిబిరానికి సంబంధించి గోడ పత్రికలను, ఆహ్వాన పత్రికలను డాక్టర్ పిల్లా శ్రీధర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనుదీప్, పిల్లా శివశంకర్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్. అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 2వ తారీఖు అనగా శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పిఠాపురం నియోజకవర్గం యూ కొత్తపల్లి మండలం ఎండపల్లి గ్రామంలో గ్రామస్తులు మరియు జన సైనికుల ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి ఎండపల్లి గ్రామంతో పాటు పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా వారికి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అక్కడికి వచ్చి తగిన వైద్యులచే సూచనలు తీసుకుంటారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ మెడికల్ క్యాంపులో నిపుణులచే వైద్య పరీక్షలు చేయబడును. దానికి సంబంధించిన బీపీ, షుగరు, ఆక్సిజన్ శాచురేషన్స్ ఇవన్నీ కూడా ఉచితంగా చూడబడును వైద్యులచే. వారందరికీ కూడా అక్కడికి వచ్చిన వారికి ఉచితంగా మెడిసిన్స్ కూడా అందజేయబడును. ఈ కార్యక్రమాన్ని నియోజకవర్గ ప్రజలందరూ కూడా సద్వినియోగపరుచుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి పిఠాపురం నియోజకవర్గ జన సైనికులు, వీర మహిళలు, ప్రజలు కూడా దగ్గరుండి జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు మీకు సహాయం చేసే అవకాశం ఉన్నప్పుడు వారికి చేయండి అని. నేను డాక్టర్గా నా వృత్తిలో బిజీగా ఉన్నా కూడా ఆయన స్ఫూర్తితో ముందుకెళ్తూ ఉన్నాం. గతంలో కూడా అనేక మెడికల్ క్యాంపులు పెట్టడం, అనేక వేల మందికి వైద్యం చేయడం, వాళ్ళందరి ముఖాల్లో చిరునవ్వును చూడడానికి సహాయం చేసిన దేవుడి కృతజ్ఞతలు చెప్తున్నాను. అదేవిధంగా ఇంకా అనేక సహాయ కార్యక్రమాలు, మెడికల్ క్యాంపులు, అదేవిధంగా సమస్యలపై పోరాటాలు కూడా చేస్తూ జనసేన పార్టీని పిఠాపురం నియోజకవర్గంలో బలోపేతం చేయడానికి నా తోటి జన సైనికులతో కలిసి నేను కూడా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో చాలా క్రూషియల్ టైం 2024 ఎలక్షన్లో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, ఈ నిరంకుశ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా బుద్ధి చెప్పి గద్దె దింపి జనసేన తెలుగుదేశం కంబైన్డ్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని ప్రతి జన సైనికుడి, ప్రతి రాష్ట్ర ప్రజల కోరిక మా అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ దానికోసం సమయాన్ని ఆలోచించకుండా, ఏమీ ఆలోచించకుండా నిరంతరం కూడా మేము నియోజకవర్గంలో కష్టపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భీమ్, జై జనసేన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.